హాయ్ అండి అందరికీ. Sunday special chicken curry simple process తోటి మంచి టేస్ట్ వచ్చేలా చేసుకోవాలంటే ముందుగా వీడియో చూసండి. ఇదిగోండి, కిలో చికెన్ తీసుకొని ఇలా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే 3 ఉల్లిపాయలు కోసుకొని మిక్సీలో వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కర్రీకి కావాల్సిన ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ, టమాటా ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది కర్రీ అయితే. ఇదిగోండి, బాగా వేగినాయి కదా. ఇప్పుడైతే చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకుని మొత్తం చికెన్ అంతా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఇదిగోండి, గరిటెతోటి అటు ఇటు తిప్పుకుని మూత పెడితే చక్కగా వాటర్ అనేది వస్తుంది కదా చికెన్లోని. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అయితే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత ఇందులో అయితే రుచికి సరిపడగా సాల్టు వేసుకోవాలి. నేనైతే ఎంత వేస్తున్నాను, కర్రీకి అయితే సరిపోతుంది అది. ఇదిగోండి, కారం కూడా వేసుకున్న తర్వాత అయితే చక్కగా అటు ఇటు కలిపేసుకుని ఇందులోని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇది ఎలాగో వాటర్లోని చికెన్లో వాటర్లోనే ఉడికింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా కర్రీ అంతా వాటర్ వేసుకుని కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాలకి మంచి చికెన్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇలా సింపుల్ ప్రాసెస్ తోటే చికెన్ కర్రీ అనేది చేసుకోవచ్చు. హెవీగా మసాలాలు అవి వేయకుండా ఇలా సింపుల్ ప్రాసెస్తో వేసుకున్నా కూడా మంచి టేస్ట్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి చికెన్ కర్రీ అయితే. ఇదిగోండి, చికెన్ కర్రీ అయితే మరి దగ్గరికి వచ్చేసింది కదా, చక్కగా ఆయిల్ కూడా పైకి కనబడుతుంది. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర. నేనైతే కొత్తిమీర ఎక్కువే వేస్తున్నాను. ఇదిగోండి, కొత్తిమీర అవన్నీ వేసుకున్న తర్వాత అయితే మంచి చికెన్ కర్రీ అయితే రెడీ అయ్యి సూపర్ ఉంటుంది. ఒకసారి ఇలా సింపుల్ ప్రాసెస్ తోటి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది చికెన్ కర్రీ అయితే. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే చికెన్ కర్రీ వీడియోలు మా ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.